సో డియర్ ఫ్రెండ్స్, అందరికీ మన ఛానల్కు స్వాగతం. ఇక్కడ మిత్రులు ఇద్దరు ఉన్నారు. ఒకరు మామూలుగా అంటే వారి ఇరువురు భార్యాభర్తలు, ఇద్దరు కూడా వరంగల్ డైట్ లోపట 2009-11 బ్యాచ్లో వీరు వాళ్ళు ఇద్దరు డిఎల్ఈడి కంప్లీట్ చేశారు. తర్వాత ప్రశాంత్ వారికి ఏంది అంటే 2012 లోపట్నే SGT job కొట్టారు. తర్వాత నెక్స్ట్ మొన్న DSC లోపట మామూలుగా వారు కంప్లీట్ చేసుకున్నారు. డిఎల్ఈడి కంప్లీట్ చేసి అదే రకంగా తీసుకున్నట్టయితే డిగ్రీ కంప్లీట్ చేశారు డిస్టెన్స్ మోడ్లో. తర్వాత బిఎడ్ కూడా కంప్లీట్ చేశారు. మొన్న కరీంనగర్ జిల్లాకి వెళ్ళి సోషల్ స్కూల్ అసిస్టెంట్గా 3rd rank వచ్చారు. అదేవిధంగా అమ్మాయి దివ్య వారు ఏంది అంటే మామూలుగా అప్పుడు 2012లో మిస్ అయింది DSC. అయినా 14 సంవత్సరాల జర్నీ లోపల మళ్ళీ 17లో కూడా ట్రై చేశారు. కానీ అప్పుడు చాలా పోస్ట్ తక్కువ ఉండే. కానీ ఫైనల్గా వారు విజయ తీరాలకు ఎప్పుడు చేరారంటే మొన్న DSCలో భార్యాభర్తలు ఇద్దరికీ జాబ్స్ వచ్చాయి. ఇదివరకు ఉన్నప్పటికీ ప్రశాంత్ వారు స్కూల్ అసిస్టెంట్ 3rd ర్యాంకర్గా సాధించారు సోషల్ కరీంనగర్ డిస్టిక్లో. అమ్మాయి వరంగల్ జిల్లాలో 75th rank తోటి జాబ్ కొట్టారు. సో అమ్మాయి ఆల్రెడీ ప్రశాంత్ గారి ఇంటర్వ్యూ అనేది వేరే సెపరేట్గా చేశాము. ఇక్కడ ఇప్పుడు ఈ వీడియో లోపల SGT job ఎలా సాధించారు, మరి వారి టెట్లా ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఏ బుక్స్ చదివారు అనే విషయాల్ని వారి యొక్క అనుభవాన్ని వివరించాల్సిందిగా మామూలుగా అమ్మాయిని దివ్యను కోరడం అనేది జరుగుతుంది. అమ్మాయి ఓకే అమ్మ, మీ అనుభవాలను షేర్ చేసుకోండి.
ముందుగా మా గురువు గారైనటువంటి కేశవరావు సార్ గారికి పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. నేను ఈరోజు ఉద్యోగంలో ఉండడానికి ఒక చిన్న విషయం, ముందుగా ఒక ఇద్దరు వ్యక్తులకి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. మొదటగా మా సార్ గారు అయినటువంటి కేశవరావు సార్ గారు, అదేవిధంగా నాకు ఈరోజు నేను ఉద్యోగం సాధించడానికి ఎంతో నా కోసం ఎంతో శ్రమపడ్డటువంటి మా హస్బెండ్ అయినటువంటి ప్రశాంత్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా పేరు దివ్య. నేను వరంగల్ డిస్టిక్లో 76 ర్యాంకు రావడం జరిగింది. మొదటగా నేను 9 to 11 TTC 9 to 11 batch మాది వరంగల్ డైట్లో కంప్లీట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఫస్ట్ టెట్ మాతోటే ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. మా బ్యాచ్ తోటే మేము టెట్ రాసే DSC రాసాము. కాకపోతే అప్పుడు అనుభవం లేకుండే. టెట్ రాసినప్పుడు నాకు టెట్లో 86 మార్క్స్ ఏమో వచ్చినాయి. ఫస్ట్ టెట్ రాసినప్పుడు 75 ఏమో క్వాలిఫై అయినా అంతే. ఆ తర్వాత మళ్ళీ టెట్ రాసినప్పుడు 86 మార్క్స్తో నేను DSC రాశాను. కాకపోతే అప్పుడు నాకు DSC miss కావడం జరిగింది. ఎందుకంటే అప్పుడు అంత అనుభవము, ఇంటర్మీడియట్ తోటి నేను టీటీసీకి రావడం జరిగింది. టీటీసీ ఎంట్రన్స్ కూడా నేనేం ప్రిపేర్ కాలేదు. నార్మల్గానే మా నాన్న అప్లికేషన్ తీసుకొస్తే రాశాను. నాకు కొంచెం అనుభవం తక్కువ ఉండే, ఇంకే కోచింగ్ అంటూ నేనేం వెళ్ళలేదు. మళ్ళీ తర్వాత DSC syllabus కొంచెం చేంజ్ అయినప్పుడు ఇక్కడ చేంజ్ అయిన సిలబస్ గురించి ఇక్కడ వెళ్ళడం జరిగింది. ఒక 2 months ఏమో వెళ్ళిన. కాకపోతే నేను నా తప్పిదం వల్లనే 12 DSC మాత్రం మిస్ అయిందని ఒప్పుకుంటా ఖచ్చితంగా. ఎందుకంటే నేను బాగా నెగ్లెక్ట్ చేసిన, ఇంతేలే వస్తుంది, ఏం కాదు ఇంటి దగ్గర చదివినా వస్తుంది అని కొంచెం కేర్లెస్గా బుక్కులు చదవడం, అంత కరెక్ట్గా కూర్చొని జాగ్రత్తగా ఇట్లా చదవాలి అనే టైం టేబుల్ కానీ నాకు ఎట్లా చదవాలన్నా కూడా చాలా వరకు తెలియదు. దానివల్ల మిస్ అయ్యాను. తర్వాత చాలా రోజులు బాధపడ్డా మిస్ అయిన తర్వాత. మళ్ళీ వెంటనే ఉంటే రావాలి అనేది బాగా ఎంత బాధ అంటే అసలు నేను తట్టుకోలేనంత బాధను అనుభవించిన. ఆ తర్వాత మిస్ అయిన తర్వాత ఒక అవకాశం వదులుకున్న తర్వాత ఎంత బాధ ఉంటుంది అనేది నేను బాగా అనుభవించిన. ఆ తర్వాత ఒక 1 year తర్వాత మళ్ళీ టెట్ పడింది. మెయిన్ నా టెట్ స్కోరే తక్కువ ఉండడం వల్ల నాకు ఇట్లా మిస్ అయిందేమో అని అప్పటికి నాకు మ్యారేజ్ చేసిళ్ళు, మ్యారేజ్ అయింది తనతోటి. అప్పుడు తన గైడెన్స్లో 116 మార్క్స్ రావడం జరిగింది టెట్లో. ఆ తర్వాత నేను మళ్ళీ వెయిట్ చేసుకుంటున్నాను DSC కోసం. 17లో DSC పడింది కానీ వరంగల్లో పోస్టులు లేకుండే, 76 ఏమో ఉండే కానీ అన్నీ రిజర్వేషన్ ఏమో ఉండే. అవి ఏజెన్సీ పోస్టులు 76 ఉండే, జనరల్ ఏం లేకుండే, 0 ఉండే. అయినా కూడా మా సారు నాన్ లోకల్లో రాయి వస్తుంది అన్నాడు కానీ అప్పటికే నాకు బాబు పుట్టిండు. బాబు చిన్నవాడు, 1 year లోపు ఉన్నాడు. కొంచెం చదవడం కష్టమైంది. నేను కూడా ధైర్యం చేయలేకపోయినా, ఒకవేళ వస్తే వేరే డిస్టిక్లో వస్తుందేమో అన్న భయంతో చదవలేదు. అప్పుడు భయపడ్డా, నేనే చదవను అని అంటే సరే అని తను వదిలేసిండు. అప్పుడు తను ప్రిపేర్ కావడం జరిగింది స్కూల్ అసిస్టెంట్కి. నేను చదవనని తప్పుకున్నాక బాబు బాగా ఇబ్బంది పడేది, పాలు తాగుతున్నాడు కాబట్టి కొంచెం బాగా ఇబ్బంది అయ్యి 1 ఇయరే కదా అని నేను కూడా చదవలేదు. ఆ తర్వాత తను ప్రిపేర్ అయ్యిండు స్కూల్ అసిస్టెంట్కి. పాపం తను 1:3 వెరిఫికేషన్ వరకు వెళ్ళి బ్యాక్ రావడం జరిగింది, ఇంతకుముందు చెప్పిండు. ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ మధ్య మధ్యలో టెట్లు వస్తుంటే రాసుకుంటూ రాసుకుంటూ వచ్చిన. ఎప్పుడు టెట్ పడ్డా కూడా ఆల్మోస్ట్ ఒకటో రెండో రాయలేదు అంతేగాని దాదాపు రాసిన. కానీ ఎప్పుడైనా 100 ఎబో స్కోర్ అయ్యేది. 109 ఒకసారి, 106 ఒకసారి అట్లా వచ్చినాయి, ఒకసారి 1111 వచ్చినాయి అంతేగాని ఈ స్కోర్ మాత్రం ఎప్పుడు దాటలేదు. డిఎస్సికి ముందు దాంట్లో ఆన్లైన్ టెట్ రాయడం జరిగింది. ఫస్ట్ టైం ఆన్లైన్ టెట్ రాసినప్పుడు పేపర్ ఈజీగానే ఉంది, కానీ అప్పుడు నేను బాగా టెన్షన్ పడ్డా. ఎంత టెన్షన్ పడ్డానంటే ఆ రోజే మార్నింగ్ జర్నీ చేసిన. మా సార్ చెప్పిండు వద్దు, ముందు రోజు నైట్ కరీంనగర్లో సెంటరు, మేము మా sir working place Jagtial district మల్లాపూర్లో చేసేది. అక్కడ నుండి నైట్ వెళ్ళమంటే నేనే వినలేదు, వెళ్ళకుండా మార్నింగ్ వెళ్ళిన. కాకపోతే ఎగ్జామ్ రోజు జర్నీ చేయడం ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అనేది ఆ ఎగ్జామ్లో నేను చాలా మార్క్స్ కోల్పోయినా. ఆ టెన్షన్ తోటి ఆగమాగం వెళ్ళి ఆగమాగం రాయడం వల్ల నాకు పేపర్ ఈజీగా ఉన్నప్పటికీ నేను స్కోర్ చేయలేకపోయినా. 111 వచ్చినాయి అంతే. అదే 116 తోటి నేను DSC రాయడం జరిగింది.
ఓకే, విన్నారు కదా అమ్మాయి మాటల లోపట ఒక DSC లోపల మొదటికెళ్ళి చూస్తున్న అమ్మాయి జర్నీ అనేది చాలా, అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్కరి లైఫ్లో ఒక్కొక్క జర్నీ ఉంటుంది. తర్వాత ఏంటి అంటే మొదలు DSC రాశారు. ఆ అమ్మాయి స్పష్టంగా చెప్తున్నారు, కొంచెం అనుభవం లేదు, కొంత కేర్లెస్నెస్ కూడా చేశాను. అంటే కేర్లెస్నెస్ అనేది ఏం కాదు, కానీ అనుభవం లేకపోవడం అనేది స్పష్టంగా తెలుస్తుంది. ఏదైనా మొన్నటి DSC లోపల అమ్మాయి గారు జాబ్ సాధించారు కదా, అమ్మ మీరు ఎట్లా ప్రిపేర్ అయ్యారు? అంటే SGT job సాధించడం అనేది ఏదైనా కూడా ఇవాళ రేపు ఏ జాబ్ అయినా కూడా ఏమనుకుంటున్నామంటే నా దృష్టిలో అయితే ఒలింపిక్స్లో గోల్డ్ మెడలే వాళ్ళకు దేశానికి వస్తుంది, కానీ ఇక్కడ మన కుటుంబానికి వ్యక్తిగతంగా ఒక గోల్డ్ మెడల్ సాధించినట్టే. ఏదైనా మొన్న DSC లోపల మీరు SGT ఎలా సాధించారు, ఎట్లా ప్రిపేర్ అయ్యారు, అంటే కాంటెంట్ ప్రిపరేషన్ ఎట్లయింది, పెడగాజీ కానీ దయచేసి ఆ అంశాలను మన వాళ్ళకు తెలియజేయండి.
కంటెంట్ మొన్న DSCలో కంటెంట్ అంటే నేను ఓవరాల్గా మొత్తం మన SCERT text books మాత్రమే చదివిన. ఇక మెథడాలజీ కూడా టెక్స్ట్ బుక్సే చదివిన, అందులో ఉన్న DLED books మాత్రమే చదివిన. కానీ మేము చదువుకున్నప్పుడు సెమిస్టర్ వైజ్ లేకుంటుండే, అప్పటి బుక్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. నేను ఇవేమో సెమిస్టర్ వైజ్ ఉండి కొంచెం కన్ఫ్యూజన్గా అనిపించింది. కాకపోతే ఓవరాల్గా అదే ఉన్నది. కానీ నాకు భయం అనిపించి నేను ఎక్కువ పాత బుక్స్ ఊరికే రెఫర్ చేసేదాన్ని. మాకు సార్ చెప్పినప్పుడు ఈ సైకాలజీ కూడా నేను అదే బుక్ మ్యాక్సిమం సార్ చెప్పినప్పుడు నేను రాసుకున్న పెన్సిల్ తోటి ఇప్పటికీ కూడా అవి అట్లనే ఉన్నాయి. సైకాలజీ మాత్రం నేను ఇప్పటికీ కూడా మాకు సార్ టీచ్ చేసిన బుక్ ఇప్పటికీ నా దగ్గర ఉంది. అదే బుక్లో నేను ఇక్కడ అక్కడక్కడక్కడక్కడ సార్ చెప్తూ ఉంటే పెన్సిల్తో రాసుకునేది, నేను అదే ఫాలో అయినా, అదే చదివిన. కొంచెం ప్రైవేట్ పబ్లికేషన్స్ కూడా ప్రాక్టీస్ చేసిన. కంటెంట్ మాత్రం ఓవరాల్గా టెక్స్ట్ బుక్సే చదివిన. తెలుగు కూడా అంతే టెక్స్ట్ బుక్సే చదివిన. ఒక తెలుగు మాత్రం 10th class వరకు చదివిన. తెలుగు ఉన్న సోషల్ 10th class వరకు చదివిన. కొంచెం నేను మ్యాథ్స్లో కొంచెం బ్యాక్ ఉండేదాన్ని కాబట్టి ఇక నేను 9th 10th చదవలేదు, కానీ 8th class వరకు మ్యాథ్స్ ప్రాక్టీస్ చేసిన. ఇంగ్లీష్ కూడా మన టెక్స్ట్ బుక్స్లోనే చిన్న చిన్న గ్రామర్ పార్ట్స్ లెసన్ తర్వాత మా సార్ చెప్పిండు మ్యాక్సిమం ఇందులో నుండే టెక్స్ట్ బుక్లో నుండే ఇస్తారు, కొంచెం బాగా అబ్జర్వ్ చేస్తే ఉన్నాయంటే థర్డ్ క్లాస్ నుండి ఒక లెసన్ తర్వాత ఏమేమి బిట్స్ ఉన్నాయి గ్రామర్కి సంబంధించినవి అవి ఇవి చిన్న చిన్న అయిన ఆర్టికల్స్ కానీ ప్రిపోజిషన్స్ కానీ చిన్న చిన్న పిల్లలకు మనం ఇప్పుడు చెప్తుంటే నేను కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తున్నాను. అంతకుముందు ఆయన చెప్తా ఉంటే చదువుకున్నా, అందులో ఉన్నాయి ప్రాక్టీస్ చేసిన. ఇప్పుడు యాక్టివేజ్ ప్యాసివేజ్ కూడా అందులో ఉన్నాయి, మన టెక్స్ట్ బుక్లలో కూడా పిల్లలకి చెప్పేటప్పుడు వెనకాల లెసన్ తర్వాత ఉన్నాయి, అవి ప్రాక్టీస్ చేయమంటే అవి ప్రాక్టీస్ చేసిన. మెథడాలజీ అంటే ఎక్కువ టెక్స్ట్ అకాడమీ బుక్స్ చదివిన, ప్రైవేట్ పబ్లికేషన్స్ కూడా ప్రాక్టీస్ చేసిన.
చదవడం కంటే ఎక్కువ కూడా మా సార్ ఎప్పుడు నాకు చెప్పేటోడు, చదవడం కంటే ఎక్కువ ప్రాక్టీస్ మీద దృష్టి పెడితే ఎక్కువ మన మిస్టేక్స్ తెలుస్తాయి అని అంటే, నేను ఫస్ట్ ఆయన చెప్పినప్పుడు వినలేదు, ఊరికే చదువుకుంటూ చదువుకుంటూ చదువుకుంటూనే పోయినా. ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత నువ్వు చెప్తే అప్పుడు నీకు 12లో అట్లనే మిస్ అయింది కదా, మళ్ళీ అదే మిస్ అవుతుంది అని ఒకసారి అనేసరికి నాకు కూడా భయం అయింది, అమ్మో మళ్ళీ మిస్ అవుతుంది కావచ్చు అని భయం కొద్దీ మళ్ళీ ఆయన చెప్పినట్టుగా చదువుడు స్టార్ట్ పెట్టిన. ఫస్ట్ ఈయన ఏం చెప్పేవాడు అంటే, ఇప్పుడు ఇన్ని రోజులు ఒక లెసన్ చదివినాం కదా ఈ కంటెంట్, ఈ ఊరికే దీన్ని చదివితే నీకు ఏమొస్తుంది, నువ్వు ఒకసారి బిట్స్ ప్రాక్టీస్ చేస్తే నీకు ఇందులో నువ్వు ఎక్కడ చదవలేదో నీకు అర్థమవుతుంది అని అంటే నాకు ఫస్ట్ అర్థం కాలేదు. కాకపోతే తర్వాత నేను మళ్ళీ ఆయన చెప్పినట్టుగా ఎగ్జామ్ రాసిన తర్వాత అప్పుడు చూస్తూ ఉంటే ఆహా నేను ఇవన్నీ వదిలేసుకుంటూ చదివినా అనేది నాకు అప్పుడు అర్థమైంది. అది మాత్రం బాగా యూజ్ అయింది. ప్రాక్టీస్ మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్ అని నేను రాసిన తర్వాత యూజ్ అయింది. దానివల్ల మనకు క్వశ్చన్ ఫార్మింగ్ ఎట్లా ఉంటుంది అంటే సరికానిది సరైందని మనం చాలా వరకు ఎగ్జామ్లో టెన్షన్ వల్ల చదవకుండానే ఆన్సర్ పెడతాం. అట్లా మన ప్రాక్టీస్లో అట్లా పెడతాం, అయ్యో నేను ఇది చూడలేదా అని మళ్ళీ తర్వాత బ్యాక్ నేను తప్పులు కరెక్షన్ చేసుకున్నప్పుడు చూసుకున్నా. అట్లాంటివన్నీ అక్కడ ఆటోమేటిక్గా మనకు ఒక క్వశ్చన్ చదువుతా అంటే చివరి వరకు చదవడం, టెన్షన్ లేకుండా ఆహా ఇది ఇట్లా అడిగిండా అంటే ఈ క్వశ్చన్ విధానం ఇట్లా అడిగిండా అనేది నాకు డిఎస్సిలో బాగా యూజ్ అయింది. మళ్ళీ ఫస్ట్ టైం ఆన్లైన్ ఎగ్జామ్ రాసినాం. మళ్ళీ SGT first paper Warangal district first ఉండే రాయడం, మా డిస్టిక్ ఉండే. బాగా టెన్షన్ అయింది అసలు పేపర్ ఎట్లా వస్తుంది ఎట్లా వస్తుంది అని. ప్రాక్టీస్ మాత్రం నాకు బాగా బాగా అంటే బాగా యూజ్ అయింది. మెథడాలజీలో చాలా వరకు యూజ్ అయింది. అక్కడ బిట్స్ చేసేటప్పుడు మాత్రం చాలా వరకు సరైనది సరికానిదని ఇవ్వడం, దానివల్ల నాకు ఇక్కడ ఇంటి దగ్గర చేసిన అనుభవం మాత్రం చాలా వరకు నేను ఇన్ టైంలో అక్కడ చేయగలిగిన సార్. పిఐఈ మాత్రం ప్రైవేట్ పబ్లికేషన్సే బయటది చదివిన సార్. నాకు టెక్స్ట్ బుక్ కూడా చదివినా కానీ కొంచెం అర్థం కాలే, అకాడమీ బుక్ చదివితే కొంచెం డెప్త్గా ఉన్నట్టు అనిపించింది. అదొకటి మెయిన్ సారు మనకు సారు ఓరల్ రీడ్ అని అంటే ఇప్పుడు ఒకటి చెప్తాడు మనకు, ఒక కంటెంట్ చెప్పిన తర్వాత ఓవరాల్గా షార్ట్ కట్ చదవడం అనేది ఇట్లా సారు తన స్క్రీన్ షాట్లు పెడతాడు కొన్ని, అవి మాత్రం నేను ఊరికే చూసుకునేదాన్ని. సారీ స్క్రీన్ షాట్స్ అవి నాకు బాగా యూజ్ అయ్యేటి, ఇట్లా పెడతా ఉంటాడు, అవి కూడా సార్ని ఫాలో అయిన పిఐలో.
ఓకే అమ్మా, thank you దివ్య. ఎందుకంటే మీరు విజయాలు సాధించంటే మామూలుగా అంటే సుదూర ప్రయాణం, విజయం లోపల చాలా ప్రయాణం చేశారు. దాదాపు 14 years, 11, 9 నుండి 11 డిఎల్ఈడి కంప్లీట్ అయింది, 24th DSC రాశారు, జాబ్ సాధించారు. అంత ఈజీ టాస్క్ కాదు. మోటివేషన్, సస్టైనబుల్ మోటివేషన్. చాలామంది అంటే చాలా హౌస్ వైఫ్స్ చూస్తున్నాం, చాలా గ్రేట్ ఏంది అంటే హస్బెండ్కి వెళ్ళి మోటివేషన్ దొరుకుతుంది, వాళ్ళలో ఒక పట్టుదల కూడా వస్తుంది, జాబ్ కొట్టాలనేది వస్తుంది. సరే ఎవరికైనా ఉంటుంది జాబ్ కొట్టాలనేది, ఎవరికి తక్కువ కాదు. కానీ అంటే అమ్మాయి చెప్తున్నట్టు బాబుని చూసుకుంటూ తర్వాత చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి ఆడపిల్లలకు, డిఫరెంట్ ఫ్యాక్టర్స్ ఇంపాక్ట్ చేస్తే అయినా కూడా ధైర్యంగా మీరు మంచి విజయాన్ని సాధించారు. లాస్ట్కు ఫైనల్గా ఏంటంటే ఇప్పుడు ప్రిపేర్ కాబోతున్న మిత్రులకు ఇంకొకటి రెండు అంశాలు మీ దగ్గర బిట్స్ ప్రాక్టీస్ గురించి మీరు డిస్కషన్లో చెప్పారు. బిట్స్ చాలా ప్రాక్టీస్ చేసినట్టు, ఏవో సిరీస్ కూడా ప్రాక్టీస్ చేసినట్టు చెప్పారు. ఒకసారి ఆ బిట్స్ ప్రాక్టీస్ మీద ఇప్పుడు మీ మాటలు కూడా అంటున్నారు ప్రాక్టీస్ చేయడం నాకు చాలా హెల్ప్ అయిందని. ఆ బిట్స్ ప్రాక్టీస్ ఎట్లా చేశారు? టెస్ట్ సిరీస్ ఏమైనా రాశారా? వాటిపైన కొంచెం ఒకసారి ఫోకస్ చేసి మాట్లాడండి.
టెస్ట్ సిరీస్లో రాసిన సార్, టెస్ట్ సిరీస్ ఒకటి తీసుకొని ఆన్లైన్లో పర్చేజ్ చేసి ప్రైవేట్ వాళ్ళది రాయడం జరిగింది. అందులో 90 టెస్టులు ఉంటే మేము కొంచెం లేట్గా అందులో జాయిన్ అయినాం. జాయిన్ అయిన తర్వాత వెంటనే ఆ రోజు జాయిన్ అయిన తర్వాత ఏమనిపించిందంటే ఒక టెస్ట్ రాసినాం ఫస్ట్ మార్నింగ్ అతను ఇచ్చిన కంటెంట్ చూసుకొని చదివి ఈవినింగ్ రాస్తే దాదాపు ఆల్మోస్ట్ ఒక్క బిట్ కూడా లేకుండా పెట్టిన సందర్భాలు కూడా అనిపించినాయి. కాకపోతే ఏమనిపించిందంటే ఇట్లా వెంటనే మార్నింగ్ చదివి ఈవినింగ్ ఎగ్జామ్ రాస్తే 100% మనకు గుర్తుంటాయి కదా, మళ్ళీ మనం ఇప్పుడే ఎగ్జామ్ రాస్తామని మనకు తెలుసు, ఖచ్చితంగా ఇది చదువుతున్నాం అంటే ఖచ్చితంగా బిట్టు పెట్టగలుగుతాం అని ఆ ఒక పరిమితమైన సిలబస్ను చదివి వెంటనే రాస్తే గుర్తుంటాయి కదా. ఇట్లా కాకుండా ఇప్పుడు మనం ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఓవరాల్గా అంత సిలబస్ మనకు గుర్తుండాలి, మళ్ళీ మనం ఇప్పుడు చదివింది రివిజన్ చేస్తాం, అక్కడికి వెళ్ళేటప్పుడు మొత్తం అన్ని సబ్జెక్టు గుర్తుండాలి. అప్పుడు ఎట్లా ఇంత గ్యాప్ ఉంటుంది కదా, ఈ గ్యాప్లో కూడా మనకు గుర్తుండాలంటే ఇట్లా వెంట వెంటనే ఎగ్జామ్ రాయడం కరెక్ట్ కాదనిపించి మేము గ్యాప్ తీసుకొని అవి కొన్ని టెస్ట్ సిరీస్లు అయిపోయిన తర్వాత చాలా రోజుల తర్వాత అంటే ఎప్పుడో చదివిన దానికి మళ్ళీ ఒక 1 వీక్ 10 డేస్ తర్వాత ఆ ఎగ్జామ్ రాసేది సార్. రాయడం వల్ల మాకు ఆహా మాకు ఇంతవరకు గుర్తుంది, ఒక 10 డేస్ తర్వాత మనకి ఇంత పర్సెంటే గుర్తుందా అంటే మనం ఇంకెక్కడెక్కడో మర్చిపోతున్నాం, మెయిన్ మెయిన్ ఎక్కడ మర్చిపోతున్నామో అవి చూసుకొని మళ్ళీ కరెక్షన్ చేసుకునే సార్. ఇంకా ఓవరాల్గా నేను గ్రాండ్ టెస్ట్లు కూడా రాయడం జరిగింది. ఒక 6 ఏమో రాసిన డిఎస్సికి ముందు. కాకపోతే నాకు బాగా టెన్షన్ అయింది. డిఎస్సికి ఒక 20 డేస్ 15 డేస్ ఉన్నదనంగా రాసినాక నా స్కోర్ బాగా తగ్గింది, బాగా అంటే బాగా తగ్గింది. అందులో ఉన్న మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ అసలు నేను మ్యాథ్స్ అంటే నాకు బాగా ఫోబియా ఉండే, చేయలేకపోయేది, చేసేది ఇంకా మ్యాథ్స్లో ఇంకా తక్కువ వచ్చేది. నాకు ఇంకా భయం అయ్యి అమ్మో నా స్కోర్ తగ్గుతుందని చెప్పి నేను ఒక 6 ఏమో రాసి పక్కకు పెట్టినా. మా సార్ చెప్పిండు ఏం కాదు ఇట్లా చేసిన మిస్టేక్ది అక్కడ వచ్చింది అనుకో నీకు బాగా యూజ్ అవుతుంది అని చెప్పినా కూడా కొంచెం నా ఫోబియా వల్ల నాకు బాగా టెన్షన్ అవుతుంది అని అంటే సరేగా మళ్ళీ నీకు మళ్ళీ ఇన్ఫ్యాక్ట్ అనేది ఎగ్జామ్ మీద ఉంటుంది కావచ్చు వద్దులే అని చెప్తే నేను వదిలేసిన. కానీ అది కరెక్ట్ కాదనిపించింది. ఖచ్చితంగా మోడల్ టెస్టులు రాయడం అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్. దానివల్ల మనకు టైము డ్యూరేషన్ అనేది చాలా తెలుస్తుంది అని అనిపించింది సార్. అంటే మనం ఇన్ టైంలో చేస్తున్నామా లేదా అనేది, మనం ఏముండదు ఏం కాదు మనం చదువుకున్నాం ఎగ్జామ్ రాస్తామని అనిపిస్తుందేమో నేను ఫస్ట్ అట్లనే ఫోబియా లెక్క అట్లనే ఫీల్ అయ్యి రాస్తా రాస్తా అనుకున్నా. కానీ ఎగ్జామ్ రాసినాక నాకు బాగా మిస్టేక్స్ అర్థమైనాయి సార్. మెయిన్.
ఓకే అమ్మా, thank you దివ్య. మీరు చెప్పిన అంశాలు చాలా కీలకమైనది విన్నారు కదా. అంటే టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేయడం అనేది ప్రాణం మనకు. ఎట్లా అంటే ఒక్కొక్కరు స్ట్రాటజీ ఒక్కొక్కరు ఉంటుంది, ఒక్కొక్కరు ఒక మెంటాలిటీ ఉంటాం. ఏ స్ట్రాటజీ అయినా బిట్స్ అయితే ప్రాక్టీస్ చేయాలి. అమ్మాయి గారు చెప్తున్న అంశం ఏంటి అంటే ఫైనల్ డిఎస్సి ఎగ్జామ్ రాసేటప్పుడు టైం మెయింటెనెన్స్లో చాలా సహాయపడ్డట్టు చెప్తున్నారు. అంటే ఇన్ టైంలో ఎగ్జామ్ పూర్తి చేయడం అనేది చాలా కీలకం. <laughs> ఇక్కడనే కాదు కానీ అక్కడ ఎగ్జామ్లో మనకు ఇన్ టైంలో చాలామంది ఏం చేస్తారంటే టైం సరిపోతలేదు అన్నట్టు మాట్లాడుతుంటారు. తప్పేం కాదు, టైం ఎందుకంటే బిట్స్ డిఫికల్టీ ఉంటాయి, వేరువేరుగా ఉంటాయి, ఫాస్ట్ రావాలి, తొందరగా చదవాలి, అర్థం చేసుకోవాలి, ఆన్సర్ పెట్టాలి, 3 అంశాలు వస్తాయి మనకు. సో అమ్మాయి వారు చెప్తున్నట్టు ఏంటి అంటే ప్రాక్టీస్ చేస్తే సరికానిది ఏది, సరి అయినది ఏది, వాడు ఏదో మెలక పెడతాడు అక్కడ. ప్రాక్టీస్ చేసినప్పుడే ఆ మెలక అర్థమవుతుంది. లేకపోతే డైరెక్ట్ ఎగ్జామ్ పోతే ఏమవుతుంది, సరి అయింది అంతా పాజిటివ్గానే పోతాం, కానీ నెగిటివ్ ఫ్రేమ్ చేస్తున్నాడు. సో అలాంటి చిన్న అంశాలు, చిన్న అంశమైనా ర్యాంకులు కూడా కానీ మార్కులు తేవడంలో కూడా చాలా కీలకం. ఏదైనా అమ్మ దివ్య, మీకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ప్రశాంత్ మీకు కూడా, ఎందుకోసం అంటే అమ్మాయి మాటల్లో తెలిపారు, మీరు చాలా సాయం చేసినట్టు కూడా చెప్తున్నారు. సో ఈ విధంగా ఎవరైనా ప్రిపేర్ అయ్యేటప్పుడు ఒకరికొకరుకు సహాయపడడం అనేది చాలా అత్యంత విలువైంది. అందులో ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు జాబ్ సాధించారు కాబట్టి మీ ఇద్దరికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, సో అమ్మాయికి ఒక రెండు మాటలు ప్రశాంత్ వారిని రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, మీరు ఎట్లా అమ్మాయికి సాయం చేశారు, మీ అనుభవం ద్వారా అమ్మాయి ఎస్జిటి సాధించడంలో తోడ్పాటు ఉన్నది, కానీ మీ ఐడియా ఎట్లా హెల్ప్ అయింది ఆ అమ్మాయికి, లేదా మీరు ఏ కోణంలో వారికి మోటివేషన్ ఇచ్చారు, దయచేసి మీ మాటల్లో చెప్పండి.
సార్ ముఖ్యంగా మా ఇద్దరికీ కలిపి చూసుకున్నప్పటికీ కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అనుభవం అనేది కేవలం మోడల్ పేపర్స్ అంటే ప్రీవియస్ పేపర్స్ ఏవైతే ఉంటుండే సార్, వాటి వెరిఫికేషన్ ద్వారానే నాకు దొరికింది సార్. సో దానికోసం నేను చేసినటువంటి పని ఏంటంటే సార్, మామూలుగా ఈనాడు ప్రతిభ కానివ్వండి, సాక్షి ఎడ్యుకేషన్లో కానివ్వండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నటువంటి ప్రీవియస్ పేపర్స్, తర్వాత చాలా సందర్భాల్లో మీరు కూడా పెట్టారు సార్ పేపర్స్. ఆ పేపర్స్ అన్నీ ముందు పెట్టుకొని, అంటే కొన్ని సబ్జెక్టులో స్పెషల్లీ ఇంగ్లీష్కి వచ్చేసరికి చాలామంది యూజువల్గా గ్రామర్ ప్రిపేర్ అవుతూ ఎగ్జామ్కి వెళ్తూ ఉంటారు సార్. కానీ ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత అసలు చాలా బిట్స్ చూస్తే మనం ప్రిపేర్ అయినటువంటి ప్యాటర్న్ వేరు, వచ్చినటువంటి ప్యాటర్న్ వేరు అనే గ్యాప్స్ అనేవి అసలు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి. ఒక అపోహలో ఏంటంటే సార్, నేను కూడా ఉన్నాను ఆ అపోహల్లో, టెక్స్ట్ బుక్లో ఉండట్లేదు, బియాండ్ the syllabus వెళ్తున్నాడు అనే భ్రమల్లో ఉండేవాడిని సార్. కానీ బియాండ్ the text books వెళ్ళినప్పుడు మరి ఎక్కడి నుంచి వెళ్తుండు అనే ఆలోచన నుంచి వచ్చినటువంటి process sir previous paper verification. So previous papers అన్నింటినీ కూడా సబ్జెక్ట్ వైజ్గా ముందు పెట్టుకోవడం జరిగింది సార్. అంటే ఇక్కడికి మాకు ఇద్దరికీ కూడా జాబ్ సాధించడం అనేది అత్యంత అవసరమైనటువంటి విషయం కాబట్టి బాధ్యతలు షేర్ చేసుకున్నాం సార్. సో ఈ సబ్జెక్ట్ నేను వెరిఫై చేస్తాను, ఈ సబ్జెక్ట్ నువ్వు వెరిఫై చేయి అని చెప్పేసి టెక్స్ట్ బుక్స్ ముందు పెట్టుకొని చూసినప్పుడు సార్, ఇంతకుముందు చెప్పినట్టుగా ఎగ్జాంపుల్ ఇంగ్లీష్లో వస్తున్నటువంటి బిట్స్ అన్నీ కూడా సార్, ఇంతకుముందు మా మేడం చెప్పినట్టుగా సిలబస్ టెక్స్చువల్ లెసన్ ఏదైతే ఉందో లెసన్ అయిపోయిన తర్వాత వెనకాల ఉన్నటువంటి గ్రామర్ పార్ట్స్ ఉన్నాయి సార్, చాలా చిన్న చిన్న బిట్స్. అంటే ఎగ్జామ్లో డైరెక్ట్గా చూసినప్పుడు అవి తెలవకపోవడం వల్ల అరే నేను ఇంత ప్రిపేర్ అయ్యాను కానీ ఈ బిట్స్ ఎక్కడా కవర్ కాలేదు అని చెప్పేసి చాలా బాధపడ్డ సందర్భాలు ఉన్నాయి. కానీ టెక్స్ట్ బుక్స్ వెనకాల తీసుకుంటే సార్ కొన్ని సందర్భాలు థర్డ్ క్లాస్ టెక్స్ట్ బుక్స్ నుంచి కూడా వచ్చినటువంటి బిట్స్ ఎన్నో కూడా చూసుకొని మేము నవ్వుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అయ్యో ఇంత చిన్న బిట్ట ఇక్కడ నుంచి వచ్చిందా అంటే డిఎస్సికి ప్రాణప్రదమైనటువంటి టెక్స్ట్ బుక్స్ను వదిలేసి మిగతా బుక్స్ వెనకాల విహాంగ వీక్షణం చేయడం వల్ల ఇంత నష్టపోతున్నామా అన్నటువంటి ఇంపార్టెంట్ విషయాన్ని మేము కనుక్కోగలిగినామంటే అది only because of old model papers అంటే ప్రీవియస్ పేపర్స్ వెరిఫికేషన్ వల్లనే ఈ అనుభవం వచ్చిందని చెప్పేసి మేము నమ్ముతూ ఉన్నాం సార్.
ఓకే ప్రశాంత్, మరొకసారి కూడా మీరు పాపం సుదీర్ఘంగా ప్రయాణం చేసి ఈరోజే మార్నింగ్కి వెళ్ళి వచ్చారు. ప్రశాంత్ యొక్క మామూలు వారి స్కూల్ అసిస్టెంట్ 3rd rank ఎలా సాధించారు. సో దయచేసి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న మిత్రులు తప్పనిసరి వారి వీడియో సెపరేట్గా చేయడం అనేది జరిగింది. ఎందుకంటే అది ఆల్రెడీ 30 minutes వచ్చింది, కలిపి చేద్దాం అనుకున్నాం కానీ వీడియో లెంత్ ఎక్కువ అవుతుందన్న దాంతో వారి వీడియో సెపరేట్గా ఉంది. దయచేసి అది పబ్లిష్ అయింది, దాన్ని చూడండి. అదేవిధంగా ఇక్కడ మిత్రురాలు దివ్య వారు ఎడ్జిటి స్పెసిఫిక్గా ఎట్లా చేశారు ఏందనేది చాలామంది మిత్రులు ఎవరైతే ఎడ్జిటికి ప్రిపేర్ అవుతున్నారో తప్పనిసరిగా వారి యొక్క ఇంటర్వ్యూ అనేది కొన్ని మెలకువలు అనేది దొరుకుతాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు చెప్పిన ఇంగ్లీష్ కనుక తీసుకుంటే చాలామంది ఇంగ్లీష్ ఫోబియా అనేది ఉంటుంది, అందరికీ ఉంటుంది జనరల్గా గ్రామీణ ప్రాంతాల పిల్లలకు. సో వాళ్ళు చెప్తున్న సీక్రెట్ ఏంటంటే టెక్స్ట్ బుక్ వెనుకనే ఉంటాయి. వాళ్ళు చెప్తున్నది ఏంటంటే టెక్స్ట్ బుక్ వెనుక ఏదైతే గ్రామర్ పార్ట్ ఉంటుందో వాటి తప్పనిసరిగా కాన్సన్ట్రేట్ చేయాలని చెప్తున్నారు. సరే, ఏదైనా మరొకసారి ప్రశాంత్ మరియు దివ్య వారిద్దరు కూడా మీరు మన డిఎస్సి లోపల 24 డిఎస్సి లోపల మామూలుగా దివ్య వారు ఎడ్జిటి సాధించారు వరంగల్ జిల్లాకెళ్ళి. అదేవిధంగా ప్రశాంత్ వారు school assistant social Karimnagar district వెళ్ళి 3rd rank సాధించారు. మరొకసారి హృదయపూర్వక వారికి అభినందనలు తెలియజేస్తూ మనందరి పక్షాన thank you అండి. ఎవరైతే వాచ్ చేస్తున్నారో వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు. నా ఫోన్ నెంబర్ 9949038638. సో తప్పనిసరిగా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ వన్స్ అగైన్ thank you అండి. Thank you very much.